Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో రుణమాఫీ గురించి తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై నెల మొదటి వారం నుంచి రైతు రుణమాఫీని దశల వారీగా అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఒక రైతుకు ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వనున్నట్లు సమాచారం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే నెల మొదటి వారం నుంచి రైతు రుణమాఫీని దశల వారీగా అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అమలుకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికీ మార్గదర్శకాలు, నిధుల సమీకరణ తదితర అంశాలపై ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆగస్టు పదిహేను కల్లా రుణమాఫీని అమలు చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి Revanth Reddy గత కొన్ని రోజులుగా ఆర్థిక శాఖ అధికారులతో, మంత్రి సహచరులతో దీనిపై విస్తృతంగా చర్చిస్తున్నట్లు సంబంధిత వర్గాలు. కేంద్రం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి రూపొందించిన మార్గదర్శకాలను కూడా అధ్యయనం చేసిన ప్రభుత్వం రుణమాఫీ అమల్లో కేంద్ర మార్గదర్శకాలను పరిగణలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. సాగు చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని, దీని ప్రకారం సంస్థలకు ఉన్న భూములకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో రాజ్యాంగ పదవులలో ఉన్నవారికి, ప్రస్తుత మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నత కేటగిరీలోనూ ఉద్యోగులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు ఇలా రంగాలకు చెందిన వారు భూములపై తీసుకున్న రుణానికి మాఫీ ఉండదు. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని తర్వాత సుమారు ఇరవై ఆరు లక్షల రైతు కుటుంబాలకు రుణమాఫీ అమలు చేయాల్సి రావచ్చని అంచనా వేస్తున్నారు. నేడు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశాలన్నిటిపైన చర్చించి ప్రభుత్వం తుది నిర్ణయానికి రానుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జూలై మొదటి వారం నుంచి దశల వారీగా అమలు చేసే ఆలోచనల్లో ఆలోచనలతో ఉన్నట్లు సమాచారం. మొదట లక్ష వరకు ఉన్న రుణాన్ని మాఫీ చేయనున్నట్లు తెలిసింది. దీనికి సుమారు ఆరు వేల కోట్ల అవసరమని సమాచారం. తర్వాత లక్షన్నర వరకు అమలు చేసే అవకాశం ఉంది. దీనికి దీనికి మరో ఆరు వేల ఐదు వందల కోట్లు అవసరమని సమాచారం. ఈ రెండు దశల్లో సుమారు పదహారు లక్షల raithu కుటుంబాలకు రుణమాఫీ అవుతుందని తెలిసింది. రెండు లక్షల వరకు ఉన్న వారికి తర్వాత రెండు దశల్లో అమలు చేయనున్నట్లు సమాచారం. జూలైలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టి మిగిలిన రుణమాఫీ అమలుకు నిధులను నిధులను సమకరించి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
రైతు రుణమాఫీకి రైతు రుణమాఫీకి అర్హత నిర్ధారణ ప్రధాన ఎజెండాగా సీఎం Revanth Reddy అధ్యక్షతన నేడు సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఆగస్టు పదిహేనులోగా రైతు పంట రుణాలను మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ప్రధానంగా ఇదే అంశంపై మంత్రివర్గంలో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. రుణమాఫీకి సుమారు రూపాయలు ముప్పై వేల కోట్లు అవసరమని ఆర్థిక శాఖ ప్రతిపాదించడంతో అందుకు అవసరమైన నిధుల సేకరణ విధి విధానాల రూపకల్పనపై కీలక నిర్ణయాలు తీసుకోనుంది, చర్చించనుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.